ఏంటి లక్ష్మి, లక్కీ ఈ ఇంటి లక్ష్మీ దేవత? లక్కీ ఈ ఇంటి లక్ష్మీ దేవత కాదు, అష్టదరిద్రం. తను ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుండే ఇక్కడ అనుకోని ప్రమాదాలు, గండాలు ఏర్పడుతున్నాయి. మనీషా, నోరుంది కదా అని నీకు నచ్చినట్టుగా మాట్లాడితే మాత్రం నేను ఊరుకోను. అంతే కదా లక్ష్మి, నువ్వేమో లక్కీని అదృష్ట దేవత, ఆ దేవత అని అంటున్నావు. కానీ నా దృష్టిలో మాత్రం తను అదృష్ట దేవత కాదు అని అంటాను. ఎందుకో తెలుసా? అసలు ఈరోజు మిత్రకు గండం రావడానికి కారణం ఎవరు? లక్కీ. లక్కీయే కదా. ఆ రోజు మీరు వెళ్ళడానికి కారణం కూడా లక్కీయే. ప్రతిసారి లక్కీయే కారణమవుతుంది గండానికి ఎదురెళ్ళడానికి. మరి దీన్ని బట్టి చూస్తుంటే నాకు మాత్రం అలా అనిపించట్లేదు. ఆంటీ, మీరే బాగా ఆలోచించండి. ఎందుకంటే ఇదంతా చూస్తుంటే మాత్రం నాకు కరెక్ట్గా అనిపించట్లేదు. ఆ లక్కీ ఇంట్లో ఉండకపోవటమే మంచిదని అనిపిస్తుంది ఆంటీ. ఇక అప్పుడు ఎలాంటి గండాలు రావని నాకు అనిపిస్తుంది. మనీషా, నువ్వసలేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని మిత్ర కోపంగా అనగానే, అది కాదు మిత్ర, నేను నీ గురించి ఆలోచించి చెప్తున్నాను. నాకు నువ్వు ముఖ్యం, నీ ప్రేమ ముఖ్యం, నువ్వు నా పక్కన ఉండటం ఇంకా ముఖ్యం. అందుకే ఆలోచించి మాట్లాడుతున్నాను. లక్కీని ఇంకెప్పుడైనా నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడి బాధ పెట్టావనుకో, నేను ఊరుకోను. పద అమ్మ లక్కీ అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే లక్కీని అంగీకరించేలోగా ఈ మనిషి ఏదో ఒకటి చేసి అడ్డుకుంది. కానీ అత్తయ్య గారు మాత్రం మనీషాయే ఈ ఇంటి అదృష్ట దేవత అని అనేలా నేను చేయాలి అని అనుకుంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, లక్ష్మి, నీకు నువ్వుగా అదృష్ట దేవత అని చెప్పేస్తే మరి నేనెవరు? ఇక అత్తయ్య గారు కూడా ఒప్పుకుంటే అప్పుడు ఈ ఇంట్లో నా స్థానం ఏమవుతుంది? అందుకే ఇలా తిప్పి కొట్టాల్సి వచ్చింది. ఆ లక్కీ ఈ ఇంట్లో ఉండకూడదు. ఈసారి బయటపడిందేమో, కానీ ఇంకోసారి వేసే ప్లాన్లో మాత్రం లక్కీ బయటపడలేదు అని అనుకుంటూ మనీషా అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి హాస్పిటల్ నుండి దేవయానిని తీసుకుని వస్తారు. ఇప్పుడు ఎలా ఉంది దేవయాని? బానే ఉందక్క, ఏం చేయను, ఇలాంటి పరిస్థితులు నాకే ఎందుకు తగులుతున్నాయో ఏం అర్థం కావట్లేదు. ప్రపంచంలో ఇంతమంది ఉన్నా కూడా ఆ పాము నన్నే వచ్చి నేరుగా ఎందుకు కాటేసిందో కూడా తెలియట్లేదు. జరిగిపోయిన దాని గురించి అనుకున్నా కూడా ఇక సమయం వృధానే కదా దేవయాని. నీకేం కాలేదు, నువ్వు క్షేమంగా ఇంటికి వచ్చావు, అది చాలు. వెళ్ళి నువ్వు రెస్ట్ తీసుకో. సరే అక్క అనే విధంగా అంటూ ఇక వెంటనే అలా వెళ్తూ ఉండగా ఒక్కసారిగా జారి క్రింద పడిపోబోతుంటే అప్పుడే జాను గట్టిగా పట్టుకుంటుంది. ఇప్పటికైనా అర్థమైందా అత్తయ్య గారు? మీరు పడబోతుంటే నేను పట్టుకున్నాను, నేను పట్టుకోకపోతే వదిలేస్తే మీ నడుము విరిగేది. ఇప్పటికైనా మీకంటూ ఒక కుటుంబం ఉండాలి అని అనుకుంటే మీరు బాగుంటారు, లేదంటే ఇదిగో ఇలాగే అయిపోతారు అనే విధంగా అంటూ వెంటనే ఇక తీసుకెళ్తూ ఉండగా అని అను, కానీ నేను క్యూర్ అయ్యాక అప్పుడు నీ సంగతి చెప్తానే అనే విధంగా అంటూ వెంటనే ఇక రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు లక్కీ బాధపడిపోతూ ఉంటే అంతలో జున్ను వచ్చి, ఏమైంది లక్కీ అలా ఉన్నావేంటి? అన్నయ్య, నేను అదృష్ట దేవతను కాదా? నాన్నకి ఎప్పుడు ప్రమాదాన్ని కలిగించేదాన్నా? చెప్పన్నయ్య, నాకెందుకో చాలా బాధగా ఉంది. అమ్మ చెప్పినట్టుగా నువ్వు ఈ ఇంటి అదృష్ట దేవతవు లక్కీ, అలా నువ్వు ఎప్పుడూ బాధపడకు. మరి మనీషా ఏంటన్నయ్య అలా మాట్లాడుతుంది? మనీషా గురించి నీకు తెలుసు కదా, ఈ ఇంటిని ఎలా నాశనం చేయాలా, ఈ ఇంట్లో వాళ్ళని ఎలా బాధ పెట్టాలా అని ఎప్పుడూ ఆలోచిస్తుంది కదా. మరి అలాంటప్పుడు నువ్వెందుకు బాధపడుతున్నావు లక్కీ అని అనగానే, ఏమో అన్నయ్య, ఏం అర్థం కావట్లేదు. నా వల్ల ఎవరికి ఇంట్లో ప్రమాదం కాకూడదు, ప్రమాదం అయితే నేనే వెళ్ళిపోతాను, కానీ నేనే ఒక సమస్యలా మారకూడదని అనుకుంటున్నానన్నయ్య. అలా ఏం కాదు. అంతలో ఆ మాటలన్నీ లక్ష్మి విని, అమ్మ లక్కీ, ఈ ఇంటి అదృష్ట దేవతవని నేను నిరూపిస్తానమ్మా, మీ నానమ్మ కళ్ళు నేను తెరిపిస్తాను అనే విధంగా అంటూ వెంటనే లక్ష్మి అక్కడి నుండి వెళ్తుంది. ఏంటి లక్ష్మి, పాపం ఏదో చెయ్యాలనుకున్నావు, కానీ చివరికి ఏదో అయిపోయింది కదా. నువ్వు ఊరికే ఇలా మధ్యలోకి వచ్చి డిస్టర్బ్ చేయకుండా ఉండడమే మంచిది. ఏమో లక్ష్మి, ఎలాగో అలా సేవ్ చేసి తీసుకుని వచ్చావు, కానీ రేపు జరిగే ఫస్ట్ నైట్ని మాత్రం నువ్వు ఆపలేవు. అత్తయ్య గారు మా ఇద్దరికి ఫస్ట్ నైట్ని ఏర్పాటు చేశారు. అసలు ఏమనుకుంటున్నావు మనీషా? ఏంటి కోపం వచ్చేసిందా లక్ష్మి?
ఫస్ట్ నైట్ జరగదు. నెక్స్ట్ వచ్చే త్రయోదశి నాడే లక్కీ అదృష్ట దేవత అని తెలిసేలా చేస్తాను. అసలు లక్కీ ఎవరో కూడా తెలుసుకుంటాను. లక్కీ ఇక్కడికి ఎలా వచ్చింది, తన పుట్టుక రహస్యం ఏంటో కూడా తెలుసుకొని తీరుతాను అని అనగానే ఇక మనీష ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలాగే నీకు నువ్వుగా కట్టుకున్న ఆ తాళినే అదే త్రయోదశి రోజు నువ్వే ఇప్పుకునేలా నేను చేస్తాను అనే విధంగా అంటూ అక్కడ నుండి వెళ్ళిపోగానే కొంపతీసి లక్ష్మి అన్నంత మాటే కదా చేస్తుంది, ఇప్పుడు నేను ఏం చేయాలి అనే విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు లక్ష్మితో వచ్చి నేను మాట్లాడటం తప్పు చేశానేమో, ఛీ అసలు ఏం జరుగుతుందో ఏంటో, మళ్ళీ ఆ లక్ష్మి ఏం ప్లాన్ వేస్తుందో ఏంటో అనే విధంగా అనుకుంటూ మనిషి చాలా కంగారు పడిపోతూ రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎలాగైనా సరే లక్కీ అదృష్ట దేవత అని నిరూపిస్తాను. ముందు పుట్టుక రహస్యం తెలుసుకుంటాను. ఎక్కడ పుట్టిందో అక్కడికి వెళ్తేనే తెలుస్తుంది. అక్కడికే వెళ్తాను, అక్కడికే వెళ్ళి తెలుసుకుంటాను అని అంటూ ఇక వెంటనే అందరూ పడుకొని ఉంటారు. అప్పుడు లక్ష్మి ఇంటి నుండి బయలుదేరుతుంది లక్కీ పుట్టుక రహస్యం తెలుసుకోవడానికి. మరి లక్ష్మి పుట్టుక రహస్యాన్ని ఛేదిస్తుందా, లక్కీ లక్ష్మియే కన్న కూతురు అన్న విషయం తెలుస్తుందా అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.